Hello friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel నెల్లూరోడు. Please all of you subscribe. దాని బెల్ ఐకాన్ మాత్రం నొక్కకుండా మర్చిపోకుండా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి నేను పెట్టే మెసేజ్ కావచ్చు, కామెడీ కావచ్చు, ఉన్నది కావచ్చు, లేనిది కావచ్చు, నోటిఫికేషన్ రావడానికి ఖచ్చితంగా బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, చిన్న మాట, ఎందుకంటే ఈ గల్ఫ్లో కష్టాలు అందరికీ తెలిసిందే, ఛానల్లో చూస్తూ ఉంటారు. కానీ కష్టపడిందే 10 రూపాయలు రాదు. కానీ గల్ఫ్ చాలామందికి భవిష్యత్తు కూడా ఇచ్చింది, జిందగీ కూడా ఇచ్చింది, బతకటానికి మంచి అవకాశం కూడా ఇచ్చింది. సో మనం అన్ని కష్టాలు అనుకుంటూ పోతే ఏది సాధించలేము, ఏ పని చేయలేము. సో కాబట్టి అంటే చిన్న విషయం, అంటే గల్ఫ్కి రావటానికి కారణం, ఆ రోజు మా నాన్న చదువుకోరయ్యా అని అన్నాడు. చదువు ఎందుకు నాన్న సంకనాకన, నాలుగు గేదెలు కాసుకుంటే పాలిచ్చు, పెరుగిచ్చు, ఎన్నిచ్చు అనే లెక్కలో మాట్లాడిన. తర్వాత కొద్ది రోజులకరే అయ్యా నువ్వు చదివింది లేదు పట్టింది లేదు, ఇంటికాడ తోట దొడ్డన్నా చేసుకుని ఇంటికాడ బతకరా, ఏదో ఒక పని చేసుకుని అంటే, లేదు నాన్న నేను విమానం ఎక్కాల్సిందేను అని అన్నా. విమానం ఎక్కి యువతలకు వచ్చాను. ఇప్పుడు ప్రజెంట్ అయ్యా 40 సంవత్సరాలు దగ్గర పడ్డాయి, 40 సంవత్సరాలు దగ్గర పడ్డాయి అయ్యా, నేను పోలేను అని, అక్కడికి పోయినా నేను పని చేయలేను రా నేను నా బిడ్డలతో అంటే, నాన్న పోకుంటే మేము చదువుకోలేము నాన్న, నీలాగా మేము చేయలేము నాన్న అనే కాడికి వచ్చారు. సో కాబట్టి మళ్ళీ ఎత్తుక్కుంటూ గల్ఫ్కి వచ్చేసాం. సో ఫ్రెండ్స్ ప్లీజ్ ఏదో ఒక విధంగా మాట్లాడుతూ చేస్తూ ఏదో యూట్యూబ్ ఛానల్ ఆన్ చేశాను, వస్తూ ఉండా పోతూ ఉండా, ఏదో నాకు తెలిసింది నేను మాట్లాడుతున్నాను. సో ప్రతి ఒక్కరూ సపోర్ట్ ఇవ్వండి, సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. అన్నిటికి మించి ఎవరిచ్చినా ఇవ్వకపోయినా మా నెల్లూరు వాళ్ళనైనా అడుక్కుంటున్నాను, please all of you support చేయండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటూ మా ఛానల్కి వచ్చిన చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని, ఇంకా బాగుంటే ఏదన్నా నేను చెప్పింది ఏదన్నా బాగుంటే షేర్ కూడా చేస్తూ ఆస్వాదించండి. ఏదో యూట్యూబ్ ఛానల్ చెయ్యాలా, ఒక ఛానల్ యూజ్ అయ్యే విధంగా చేయాలా అని ప్రయత్నిస్తూ ఉన్నాను. ప్రయత్నం వికటించే విధంగా మీరు చేయొద్దు. మీరు కానీ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను ముందుకెళ్తాను. So friends, all of you supporting please. Me support ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉంటుందని అనుకుంటూ వేడుకుంటూ కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మన బిడ్డలకు మనం ఇచ్చేది ఏమనగా మనలాగానే బాధలు పడకుండా చదువుకోమని గట్టిగా చెప్పి చదువుకునే విధంగా ఎంత దూరమైనా పోయి పోరాటం చేసి సో అంతో ఎంతో చిన్న జాబ్ వచ్చే విధంగా ప్రయత్నం చేద్దాం, చేస్తారని నేను అనుకుంటున్నాను. Please all of you supporting my channel నెల్లూరోడు. Okay friends, ఉంటా మరి. Okay, bye.